నమస్తే, K twenty four news. Manakondur శాసనసభ్యులు T P C C S C cell chairperson doctor Kavvampalli Satyanarayana బుధవారం రోజున బెజ్జంకి మండల కేంద్రంలో కేంద్ర ప్రభుత్వం ఉపాధి హామీ పథకానికి పేరు మార్పిడి చేయడాన్ని మరియు నిధుల కోత విధించిన వైఖరిని తీవ్రంగా ఖండిస్తూ ఉపాధి హామీ కార్మికులతో కలిసి నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ ఆందోళన కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ టీపీసీసీ ఇన్ఛార్జ్ నామిండ్ల శ్రీనివాస్, పార్టీ ప్రధాన కార్యదర్శి పాషా, డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారితో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయాల వల్ల గ్రామీణ ఉపాధి కార్మికులు తీవ్రంగా నష్టపోతున్నారని, వెంటనే నిధుల కోతను రద్దు చేసి ఉపాధి హామీ పథకాన్ని పటిష్టంగా అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఒగ్గు దామోదర్, మండల కాంగ్రెస్ అధ్యక్షులు Mukkisa Ratnakar Reddy, A M C chairman Pulikrishna, vice chairman Cheliveri Srinivas Reddy, సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు గూడెలి శ్రీకాంత్, గ్రామ కాంగ్రెస్ అధ్యక్షులు, నూతన కాంగ్రెస్ పార్టీ సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు భారీ సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
వహిస్తున్న మండలాధ్యక్షుడు రత్నాకర్ రెడ్డి గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పిసిసి సెల్ ఉపాధ్యక్షులు జనరల్ సెక్రటరీ గారికి, అదేవిధంగా ఏఎంసీ చైర్మన్ పులి కృష్ణ గారికి, వైస్ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి గారికి, సర్పంచుల ఫోరం అధ్యక్షులు గూడెం శ్రీకాంత్ గారికి, మా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు దామోదర్ గారికి, పోచయ్య గారికి, మీడియా మిత్రులకు, మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. అసలు ఉపాధి హామీ ఎందుకు వచ్చింది ఎవరికైనా తెలుసా అమ్మా? ఈ కాంగ్రెస్ ప్రభుత్వము రెండు వేల నాలుగులో గెలిచిన తర్వాత ఈ ఉపాధి హామీ చట్టాన్ని ఆరులో తీసుకొచ్చింది. మరి ఎందుకు వచ్చిందో ఎవరికైనా దీని చరిత్ర కథ తెలుసా? ఎండాకాలంలో పనులు దొరకక వలసలు వెళ్ళి ఉపవాసం ఉండి ఏ గ్రామాలకు గ్రామాలు తాళాలు వేసుకొని హైదరాబాద్కు ఇంకేదో ప్రాంతానికి పోయి బ్రతకడం నేర్చుకున్నారు. అరే ఇంత దిక్కుమాలిన బ్రతుకు మనకెందుకు, మనమే ఒక చట్టం చేద్దాము, వీళ్ళకి ఇంత అన్నం పెడదాము, ఆ మూడు నెలలు పని కల్పిద్దామని మెదక్ జిల్లాలో ఒక గ్రామానికి ఒక ప్రొఫెసర్ సాబ్ పోతే మొత్తం గ్రామం అంతా తాళాలు వేసుకున్నారు. ఏందా వీళ్ళు ఎక్కడ పోయినాయంటే ఇక్కడ ఉపాధి లేదు, వాళ్ళు ఉపవాసంతో అలమటిస్తా ఉన్నారు, ఉపాధి కోసం హైదరాబాద్ పోయిందని చెప్పారు. మరి అప్పుడు రాజశేఖర రెడ్డి గారు కేంద్రంలో ఉన్నటువంటి సోనియా గారు ఆలోచించి పేద ప్రజల ఆకలి తీర్చడానికి మూడు నెలలు వీళ్ళు ఉపవాసాలు ఉంటున్నారు. ఒక పూట తింటే ఒక పూట తినలేకపోతున్నారు. దీనికి ఒక విరుగుడు ఉండాలి. తప్పకుండా వాళ్లకు ఒక చట్టాన్ని కల్పించాలి, ఒక హక్కు కల్పించాలి. ఉపాధి హామీ చట్టాన్ని హక్కుగా మార్చి పేద ప్రజలకు హక్కుగా మూడు నెలల పని అంటే వంద రోజుల పనిని మనం దీన్ని వంద రోజుల పని అంటాం, ఉపాధి హామీ పని అంటాం, కల్పించడం జరిగింది. దాన్ని అనంతపూర్ గ్రామంలో సోనియా గాంధీ గారు, రాజశేఖర రెడ్డి గారు, అదేవిధంగా మన్మోహన్ సింగ్ గారు ఈ చట్టాన్ని రూపొందించి అక్కడ ప్రారంభించడం జరిగింది. ఇది దీని చరిత్ర. వట్టిగా పెట్టలే. దానికి ఏం చేస్తారు? ఆ చట్టానికి ఏదైతే ఉపాధి హామీ చట్టానికి పేరు మహాత్ముడు మహాత్మా గాంధీ పేరు, గొప్ప పేరు పెట్టినారు. మహాత్మా గాంధీ ఎప్పుడు పేద ప్రజల గురించి ఆలోచించేది, పేద ప్రజల కోసం మనం ఎంతో చేయాల్సింది, బీద దేశం ఈ భారతదేశం అని ఎప్పుడు అనేవారు. ఈ భారతదేశానికి స్వాతంత్ర్యం కోసం సంవత్సరాలు జైల్లో ఉన్నటువంటి మహాత్మా గాంధీ ఏమాత్రం ఒక రక్తం చుక్క ఒలకకుండా అహింస పద్ధతిలో ఈ దేశానికి బ్రిటిష్ వాళ్ళుండే తెల్లలు ఆంగ్లేయులు ఈ దేశాన్ని పరిపాలిస్తుంటే వాళ్ళ నుండి మా దేశాన్ని మేమే పరిపాలించుకోవాలి, ఇది మా హక్కు అని పోరాటం చేసి స్వాతంత్ర్యం తీసుకొచ్చినటువంటి గొప్ప మహానుభావుడు మహాత్మా గాంధీ పేరు పెట్టడం జరిగింది. ఇప్పుడు వీళ్ళకి ఏమైపోయిందంటే పేద ప్రజలంతా ఎప్పుడు ఎవరితో ఉంటారమ్మా? కాంగ్రెస్తో ఉంటారు. వందకు వంద శాతం. ఈ మధ్యకాలంలో మనోడు ప్రలోభ పెట్టి ఓ వంద ఇస్తాం, రెండు వందలు ఇస్తారని మిమ్మల్ని అందరినీ కూడా భ్రష్టు పట్టించినారు. పేద ప్రజలు దాదాపుగా పేద ప్రజల కోసం కాంగ్రెస్ పార్టీ నలభై ఏళ్ల స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుండి కూడా ఇల్లు లేని వాళ్ళకు ఇల్లు ఇచ్చింది, భూములు లేని వాళ్ళకు అసైన్ ల్యాండ్స్ ఇచ్చింది, ఉద్యోగాలు లేని వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చింది. అంటే ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ చేసుకుంటూ పోయి ఈ ఆకలితో అలమటిస్తున్న దానికి ఉపాధి హామీ ఉంటే సుఖంగా బ్రతుకుతారు, ఇంట్లో వాళ్ళందరూ పని చేసుకోవచ్చు అని చెప్పడం జరిగింది. దానికి ఏం చేస్తున్నారు? ఈ రోజు పేరు మార్చడమే కాదు, ఆ ఉపాధి హామీ చట్టాన్ని మార్చినారు. ఈ పథకం వల్ల చాలా నష్టాలున్నాయి. దీన్ని రద్దు చేసే వరకు తిరగకపోతే భవిష్యత్తులో మీరందరూ కూడా ఏమి పని దొరకక పరేషాన్ అయిపోతారు. ఈ పని లోపల మహిళలు ఎక్కువ ఉన్నారు ఎక్కువ. ఏదైతే కొత్త చట్టం ఉన్నదో ఉపాధి హామీ చట్టం, దానివల్ల చాలా నష్టాలున్నాయి. నిరుద్యోగం ఎక్కువ పెరుగుతుంది. ఏదైతే ఇచ్చే జీతాల కన్నా తక్కువ చెల్లి కూలీలకు తక్కువ చెల్లించే అవకాశం ఉన్నది. కూలీలకు నిర్బంధంలో పనులు చేయించే పని ఉన్నది. దళిత ఆదివాసీ కుటుంబాలు తీవ్రంగా నష్టపోతాయి, వలసలు పెరుగుతాయి, ఊర్లలో ఎవరు కనబడడు. ఇక చెప్పిన కదా, ఒక గ్రామం మెదక్లో ఒక ఎండాకాలం పోతే ఊరు మొత్తం తాళాలు వేస్తున్నది, మళ్ళీ అదే పరిస్థితి వస్తుంది. కాబట్టి దయచేసి మీరు అందరూ ఆలోచించి, మనకు మన ఊర్లో ఆస్తులు పెరిగినాయి, మనం చేసిన పనుల వల్ల చెరువులలో మట్టి పూడిక తీయడం వల్ల నీటి మట్టం పెరిగింది, నీటి నిల్వ పెరిగింది, దానివల్ల మనం సుఖంగా ఉన్నాం. కాబట్టి పంచాయతీలు కూడా నిర్వీర్యం అయిపోతాయి. కాబట్టి ఇవన్నీ మీరు ఆలోచించి తప్పకుండా మేము పోరాటం చేసే శక్తిని ఇవ్వాలి. మీరు ఎన్నుకున్నారు, మీ ఎమ్మెల్యేగా నేను ఇక్కడున్నా. ఇంత ప్రొద్దున మీ దగ్గరికి ఎందుకు వచ్చినానంటే ఈ చట్టం గురించి తెలియదు జనాలకు. చట్టం తెలియాలంటే నేను వచ్చి చెప్తేనే కానీ మీకు పేపర్ చదవరు. ఇక టీవీలు చూస్తారంటే ఇక సీరియల్ ఎగబడి ఎగబడి చూస్తారు. ఇక స్మార్ట్ ఫోన్లు పెట్టుకున్నారంటే యూట్యూబ్లో రీల్స్. జీ జీవితంలో దేశంలో ఏం జరుగుతుందో మీరు పట్టించుకోరా? పట్టించుకుంటారా? పట్టించుకుంటారా? పోరగాడు చదువుతున్నా లేదా అని కూడా పట్టించుకోరు. మహాత్మా గాంధీ వందల ఉపాధి హామీ పథకాన్ని మనం మళ్ళీ పునరుద్ధరించుకుంటేనే మన బ్రతుకులు బాగుపడుతుంది. అంతో ఇంతో వేడి నీళ్లకు చన్నీళ్లు తోడైనట్టు మీ బ్రతుకులకు ఉపాధి హామీ తోడు ఉంటుంది, తోడైతుంది. అంతో ఇంతో పని దొరుకుతుంది. ఒక వంద రోజుల పని చేస్తాం, మూడు నెలలు పని ఉంటుంది మనకు. ఎండాకాలమే కానీ ఎండాకాలంలో ఏముంటుందమ్మా, ఏం పని ఉండదు. మరి అటువంటిప్పుడు మనం ఏం